ఓం నమః శివాయ. జగద్గురువులు ఆదిశంకర్లు అనుగ్రహించిన శివానంద లహరి ఒక భక్తి రస సింధువు. శివాత్మకమైన ఆనంద పయోనిధిలోని ఒక్కొక్క తరంగము ఒక్కొక్క శ్లోకము అని చెప్తున్నారు. ఇందులోని 1 నుంచి 5వ శ్లోకం వరకు చూద్దాము.
కళాభ్యాం చూడాలం కృతశశికళాభ్యాం నిజతపః ఫలాభ్యాం భక్తేషు ప్రకటితఫలాభ్యాం భవతు మే. శివాభ్యామస్తోక త్రిభువన శివాభ్యాం హృది పునః భవాభ్యామానంద స్ఫురదనుభవాభ్యాం నతిరియం.
కళారూపులైన వారు, చంద్రుని శిరస్సుపై ధరించిన వారు, అన్యోన్య తపస్సులకు ఫలములైనట్టి వారు, భక్తుల మనోభీష్టాలను నెరవేర్చేవారు, శుభంకరులు, త్రిలోకాలకు మంగళాలను ప్రసాదించేవారు, మనస్సులకు మాత్రమే గోచరించేవారు, ఆనందంలో దర్శింపదగు రూపములు గల గౌరీశంకరులకు వందనములు. సకల విద్యాస్వరూపులను, సిగలపై అలంకరించుకొనిన చంద్రరేఖలు గలవారును, ఒండరుల తపస్సునకు ఫలంగా దాంపత్యాన్ని పొందినవారును, భక్తులకు అభీష్ట ఫలములను ఇచ్చువారును, ముల్లోకాలకు అధికమైన మంగళములను ఇచ్చువారును, ధ్యానము చేయువారుల హృదయంలో మాటిమాటికి సాక్షాత్కరించేవారును, ఆనందంతో పాటు స్ఫురించు అనుభవం కలవారును అయినా పార్వతీ పరమేశ్వర్లకు నేను నమస్కరిస్తున్నాను.
కళంతి శంభో త్వచ్చరితసరిత కిల్బిషరజో దళంతి దీకుల్య సరణిషు పతంతి విజయతాం దిశంతి సంసార భ్రమణ పరితాపోప శమనం వసంతి మచ్చేతో హ్రదభువి శివానందలహరి.
ఓ శంకర, భక్త పరిపాలనము మొదలైన చరిత్రలు మహానదులు ఆ నదుల నుండి స్రవించి ప్రవహిస్తూ పాపములు అనే దుమ్మును అణిచివేస్తున్న ఈ శివానందలహరి భక్తుల బుద్ధులు అనే పిల్ల కాలువలో పడి సంసార తాపాన్ని శాంతిపరుస్తూ నా హృదయము అనే పెద్ద మడుగులో పడింది. శివుని ధ్యాన దర్శనాదులు వలన కలిగే ఈ ఆనంద ప్రవాహము ఇంకా ఎప్పుడూ నా హృదయం అనే మడుగు నుండి బయటకు రాకుండా స్థిరంగా అక్కడే ఉండేటట్లు అనుగ్రహించు స్వామి.
త్రయీవేద్యం హృద్యం త్రిపురహరమాద్యం త్రినయనం జటాభారోదారం చలదురగహారం మృగధరం మహాదేవం దేవం మయి సదయభావం పశుపతిం చిదాలంబం సాంబం శివమతివిడంబం హృది భజే.
వేదవేద్యుడును మనోహరుడును త్రిపురాలను హరించినవాడును ఆద్యుడును మూడు కన్నుల గలవాడును గొప్ప జడల ముడి కలవాడును కదులుచున్న పాముల దండలు కలవాడును జింకను దాల్చినవాడును గొప్ప దయను నాయందు గలవాడును పశుజీవులకధిపతి అయిన జ్ఞానాధారుడును అంబతో కూడినవాడు లోకములను అనుకరించువాడు అయిన శివుణ్ణి నేను సేవించుచున్నాను.
సహస్రం వర్తంతే జగతి విబుధా క్షుద్రఫలదా న మన్యే స్వప్నే వా తదనుసరణం తత్కృతఫలం. హరిబ్రహ్మాదీనామపి నికటభాజమసులభం చిరం యాచే శంభో శివ తవ పదాంభోజభజనం.
కొంచెం కొంచెము ఫలమిచ్చే దేవతలు ఎందరో కలరు. వారి సేవ వారిచ్చు ఫలములు నాకు కావలెనని కోరిక కలనైనను లేదు. శివ, ఎల్లప్పుడూ సమీపవర్తులైన బ్రహ్మాదులను కూడా దొరకని నీ పాదసేవయే దయచేయమని నిన్ను ఎల్లవేళలా కోరుకుంటున్నానయ్యా. తెలివితేటలు పొందడానికి ఒక దేవత, ధనాన్ని పొందడానికి ఒక దేవత, అందాన్ని పొందడానికి మరో దేవత. ఈ విధంగా ఒక్కొక్క ఫలం పొందడానికి ఒక్కొక్క దేవతను ఆరాధించి, అర్చించి, ఆశ్రయించి అన్ని విధాలైన సౌకర్యాలను పొంది కోర్కెలను తీర్చుకొనవచ్చును. కానీ ఈ విధంగా పొందినవన్నీ తాత్కాలిక సుఖాలను పరిమిత కాలానికే ఇస్తాయి కానీ శాశ్వతానందాన్ని ప్రసాదించలేవు. కనుక శివ, ఎల్లవేళలా మీ పాద సేవయే నాకు అనుగ్రహించు స్వామి.
స్మృతో శాస్త్రే వైద్యే శకునకవితాగానఫణితో పురాణే మంత్రే వా స్తుతినటనహాస్యేష్వచతురః. కథం రాజ్ఞాం ప్రీతిర్భవతి మయి కోహం పశుపతే పశుం మాం సర్వజ్ఞ ప్రథితకృపయా పాలయ విభో.
శివ, సర్వజ్ఞుడవైన ఈశ్వర, నాకు శాస్త్ర పాండిత్యము లేదు, వైద్యము చేత కాదు, కవిత్వమా చెప్పలేను, సంగీతము అసలు రాదు, పురాణము అంతకన్నా చెప్పలేను, మంత్రములు అసలు ఎరుగను, ఆటపాటల యందు నేర్పులేదు, హాస్యము కూడా చేయలేను. ఇట్టి నాయడ రాజులకు ఎట్లు దయ కలుగుతుంది? వారిచ్చు ఫలములు నాకేలా? సర్వజ్ఞ, నన్ను నేనే ఎరుగని పశువుని, నీవు పశుపతివి కదా, నన్ను నీవే దయతో రక్షింపవయ్యా.
సర్వం శ్రీ శివచరణారవిందార్పణమస్తు. తర్వాత శ్లోకాలు తర్వాత వీడియోలో చూద్దాము.